స్పష్టంగా చెబుతాడు కృష్ణుడు, ఉద్ధవా, శివుడికి నాకు తేడా ఏమిటంటే శివపూజ చేస్తే ఎవరికైనా మొత్తం సంపదలు ఇస్తాడు, నా పూజ ఎవరన్నా చేస్తే మొత్తం లాగేస్తా, ఆ విషయం చెప్పేసి అన్నాడు. చెయ్యాలో అక్కర్లేదు నిర్ణయించుకోండి, కానీ చెయ్యాలి. ఎందుకంటే శివుడు మొత్తం ఇస్తాడు ముందు, ఆయన పరీక్ష ఎలా ఉంటావో చూస్తాడు. కృష్ణుడు మొత్తం లాగేస్తాడు, పరీక్ష ఎలా ఉంటావో చూస్తాడు. ఇచ్చేసి ఆయన పరీక్షిస్తాడు, లాగేసి ఈయన పరీక్షిస్తాడు. రెండు ఎగ్జామినేషన్లే, ఒకటి క్వార్టర్లీ, ఒకటి హాఫ్ ఇయర్లీ, అంతే తేడా. ఒకటి మూడు నెలల పరీక్ష, ఒకటి ఆరు నెలల పరీక్ష. నీకు ఐశ్వర్యం ఇచ్చినా సరే శివుడు నువ్వు జాగ్రత్తగా లేకపోతే మొత్తం పోతుంది. ఐశ్వర్యం ఉంది కదా అని శివుణ్ణి మర్చిపోయావనుకో, మొత్తం సంహారం, రుద్రం, ప్రళయం అయిపోయినట్టే లెక్క. అనవసరంగా ఇచ్చే నీ సన్నాసికి అంటాడు. ఇచ్చినా మర్చిపోకూడదు దేవుణ్ణి. ఆ దేవుడు ఇచ్చిందండి మనకెక్కడదండి అని మన ధ్యానంలో మనం ఉండాలి.